హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. లాస్ట్ వీకెండ్ మేము వాల్మార్ట్కి వెళ్ళాము. సాషాకి బ్యాలెన్సింగ్ సైకిల్ అలా చూద్దామని వెళ్ళామన్నమాట. అలాగే కొన్ని టాయ్స్ ఏమైనా ఉంటే తీసుకుందాం అనుకున్నాము. మేము అన్నీ చూసాం కానీ సాషా మాత్రం బార్బీ సెక్షన్లో సెటిల్ అయిపోయింది. అక్కడ అందుకోవడానికి వెళ్ళి ముందుకెళ్తుంది అనమాట. మళ్ళీ వాళ్ళ నాన్న స్ట్రాలర్లో సెట్ చేశాడు.
సాషా, బార్బీ కావాలా నీకు? ఏ బార్బీ కావాలి?
బార్బీ కావాలని అడుగుతుంది. ఎంతైనా అమ్మాయిలకి బార్బీ అంటే చాలా నచ్చుతుంది కదా. చూడండి, ఇవ్వమని అడుగుతుంది ఇక్కడ. తర్వాత పట్టుకుందనమాట. ఇంకా వాళ్ళు వేరే బొమ్మల్ని రారా అని పిలుస్తుంది. ఇక్కడ చూడండి, సాషా తనకు నచ్చిన బార్బీని తనే పిక్ చేసుకుంటుంది. మన చిన్నప్పుడు కూడా ఇలా స్టోర్కి వెళ్ళి నచ్చింది పిక్ చేసుకునే అవకాశం ఉంటే ఎంత బాగుండేదో. సాషా సెలెక్షన్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా అంతే కదా, పిల్లలుంటే టాయ్స్ వస్తూనే ఉంటాయి ఇంటికి. మీ ఇంట్లో ఎన్ని టాయ్స్ ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. మేబీ ఇంకా 1 ఇయరే కాబట్టి మా ఇంట్లో లిమిటెడ్ ఉన్నాయి ఇప్పటి వరకు. తర్వాత ఎన్ని అవుతాయో తెలియదు, <laughs> చూడాలి ఇంకా ఫ్యూచర్లో.
ఈ బార్బీ చాలా బాగుంది.
ఇంకా మా మేడం ఫైనల్గా ఒకటి చూస్ చేసుకుందనమాట.
Hold it, Sasha, hold.
అలా తను చూస్ చేసుకున్న బార్బీ డాల్ని పట్టుకుని అయితే ఇంటికి వచ్చేసాం.